హుజూరాబాద్ కోర్టు ఆవరణలో ఇవాళ న్యాయవాదులు, కోర్టు సిబ్బంది ప్రజల ఆరోగ్య పరిరక్షణ లక్ష్యంగా మెగా మెడికల్ క్యాంపును విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చెల్పూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. క్యాంపులో పాల్గొన్న జడ్జీలు, కోర్టు సిబ్బంది మరియు న్యాయవాదులకు రక్త పరీక్షలు నిర్వహించారు. వారి ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసి అవసరమైన మందులను పంపిణీ చేశారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ మరియు కోర్టు ఆవరణలో ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే ఉద్దేశంతో మున్సిపల్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. జడ్జీలు స్వయంగా మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో జడ్జీలు పిబి కిరణ్ కుమార్, పద్మసాయిశ్రీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరితో పాటు municipal commissioner K Sammaiah, deputy DM and HO doctor Chandu, bar association అధ్యక్షులు అరుణ్ కుమార్, న్యాయవాదులు మరియు కోర్టు సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తులు మాట్లాడుతూ న్యాయ సేవలతో పాటు సామాజిక బాధ్యతగా ఆరోగ్య పరిరక్షణకు, పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉంటామని తెలిపారు.
టీ హబ్ సార్, ఇక్కడ నుంచి శాంపుల్ మేము టీ హబ్ పంపిస్తాం. బార్కోడ్ చూపించండి, తీసుకురండి. బ్లడ్ ఇంకేదైనా మనకి కావచ్చు. ఇవన్నీ మనకి ఏంటంటే ఉంటుంటుంది కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవడానికి పెడతాము. ఎవరి హెల్త్ స్టేటస్ ఏంటనేది మేము మ్యాక్సిమం మా చాలా.